అనునిత్యం వార్తల సేకరణలో ద్విచక్ర వాహనాలపై తిరిగే జర్నలిస్టులకు జనసేన నాయకులు పద్దం వెంకటకృష్ణ సౌజన్యంతో, తెల్లం హేమంతరాజు సహకారంతో హెల్మెట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. జీలుగుమిల్లి మండలంలో మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై జర్నలిస్టులకు హెల్మెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో మరో అతిథి జీలుగుమిల్లి సబ్ ఇన్స్పెక్టర్ వాసం క్రాంతికుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కోర్స పోచమ్మ, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, ఎంపీటీసీ నాలి శ్రీను, అంబేద్కర్ యూత్ అధ్యక్షులు దారా మనోజ్, కూటమి నాయకులు బుడిపిటి చిరంజీవి, గంగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం విలేకరులు కదా పెట్టుకోవడం ఫీలింగ్ వద్దు. ప్రమాదం అనేది విలేకరైనా, పోలీస్ అయినా, నార్మల్ పీపుల్ అయినా ప్రమాదానికి అందరూ సమానమే. ఓకేనా? దయచేసి వాళ్ళు గొప్ప హృదయంతో మీకు హెల్మెట్స్ ఇచ్చారు కాబట్టి మీ జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. అర్థమైందా? ప్రమాదానికి హోదాకి సంబంధం లేదు. ఓకేనా? మీరందరూ ఖచ్చితంగా రేపటి నుంచి హెల్మెట్ పెట్టుకొని నాకు రోడ్డు మీద కనిపిస్తారని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా పెట్టుకుంటారా? ఖచ్చితంగా పెట్టుకొని నాకు హెల్మెట్ మీద కనిపించాలి. ఓకేనా? Thank you.
కార్యక్రమాలు చేస్తున్నారు. వీటి గురించి ఒక పక్కన పోలీస్ డిపార్ట్మెంటు, ఒక పక్కన ఆర్టీఐ వాళ్ళు, ప్రభుత్వం నేరుగా వీటి గురించి హెల్మెట్లు ధరించి వాహనం నడపాలనేటువంటి ఒక మెసేజ్ను కూడా అందరికీ తెలియచేయటం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మీడియా మిత్రులు సమాజం కోసం వార్తలు సేకరించి దీన్ని ప్రచురణ చేయడానికి అనేక దూరాలు ప్రయాణం చేస్తుంటారని ఆలోచించి వారికి హెల్మెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధ్యక్షులు అలాగే రవికుమార్ గారికి, అలాగే నాల్సీని గారికి, అలాగే చిరంజీవి గారికి, ప్రసాద్ గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మంచి కార్యక్రమం ఇది. దీని ద్వారాగా ఒక మంచి మెసేజ్ని పంపించే విధంగా ఇద్దరు చేయటం చాలా సంతోషకరం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు కూడా మీరు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రవి గారు చెప్పారు, వెళ్తే అది ఏజెన్సీ ప్రాంతంలో అసలు 170 యాక్ట్ చట్టం గురించి మాట్లాడితే ఇక్కడ కనీసం ఒక పోలీస్ స్టేషన్ కూడా ఉండకూడదు, ఒక ఎంఆర్ ఆఫీస్ ఉండకూడదు, ఒక షాప్ ఉండకూడదు.